In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.
Google క్రోమ్లో ఒక ఎక్స్టెన్షన్ ఇన్స్టాల్ చేసినప్పుడు అది అన్ని వెబ్సైట్స్కి వర్తిస్తూ ఉంటుంది. అలా కాకుండా కొన్ని స్పెసిఫిక్ సైట్స్కి మాత్రమే అది వర్తించేలా చేయాలంటే ఇక్కడ క్రోమ్లో సెట్టింగ్స్లోకి వెళ్ళేసేసి ఇక్కడ మోర్ టూల్స్ ఉంది కదా, మోర్ టూల్స్లో ఎక్స్టెన్షన్స్ అనే విభాగంలోకి వెళ్ళండి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్టికులర్ ఎక్స్టెన్షన్ అనేది మనం చూస్తూ ఉన్నాం. దీంట్లో హాట్స్పాట్ షీల్డ్ అనే ఒక ఎక్స్టెన్షన్ చూస్తున్నాం. దీంట్లో డీటెయిల్స్ అనే సెక్షన్కి వెళ్తే కనుక ఇక్కడ మనకి కంప్లీట్ ఇన్కాగ్నిటో మోడ్లో కావాలా లేదా ఇలాగ మల్టిపుల్ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ ఈ ఎక్స్టెన్షన్ వచ్చేటప్పటికి అన్ని సైట్స్కి వర్తించాలా లేదా ఆన్ క్లిక్ అంటే అప్పటికప్పుడు మనం డిసైడ్ చేస్తే ఈ ఎక్స్టెన్షన్ పనిచేయాలా లేకపోతే ఆన్ స్పెసిఫిక్ సైట్సా. సో ఆన్ స్పెసిఫిక్ సైట్స్ అంటే మనం ఇక్కడ కొన్ని వెబ్సైట్స్ పేర్లు టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఆ పర్టికులర్ సైట్స్లో మాత్రమే ఈ పర్టికులర్ ఎక్స్టెన్షన్ అంటే ఇక్కడ ఈ సందర్భంలో మనకి హాట్స్పాట్ షీల్డ్ అనే ఎక్స్టెన్షన్ ఈ పర్టికులర్ సైట్స్లో మాత్రమే పనిచేస్తూ ఉంటుంది. సో ఇలాగా ఫర్ ఎగ్జాంపుల్ యాడ్ అనే బటన్ మనం ప్రెస్ చేస్తున్నాం అంటే కనుక ఆ పర్టికులర్ వెబ్సైట్లో మాత్రం అది పనిచేస్తూ ఉంటుంది. ఇలా మల్టిపుల్ వెబ్సైట్స్ మనం యాడ్ చేసేసుకోవచ్చు. లేదా మనకి ఆల్ సైట్స్ అంటే ఆల్ సైట్స్ మీద పనిచేస్తూ ఉంటుంది. ఇలాగా ఒక ఎక్స్టెన్షన్ వేటి వేటి మీద మనకి పనిచేయాలన్నది ఆ పర్మిషన్స్ని వీటన్నిటిని మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది.
In support with Kala Mandir Foundation, a CSR division of Kala Mandir Group.